KCR గారు కానీ లేకపోతే KCR గారి భార్య ఆ, శోభ గారు కానీ ఎప్పుడూ సంతోష్ గురించి ప్రస్తావన వచ్చి ఉండదా ఆ, రమ్య గారు?
అక్కడ ప్రస్తావన వచ్చేటట్టు కాదండి, వాడు అట్లా ఆ రకంగా మ్యానిపులేట్ చేస్తాడు. అక్కడ చాలా బయట జరిగేటి KCR గారికి తెలియదు.
ఉమ్.
KCR గారికి తెలిసే విషయము వేరే రకంగా చేసి చెప్తారు వీళ్ళిద్దరు, శోభమ్మ శకునిగాడు అట్లా.
ఉమ్.
సో అందుకని ఇక్కడ బయట గ్రౌండ్ రియాలిటీ ఏంటి, ఫ్యామిలీ రియాలిటీ ఏంటి ఏంది అని కేసీఆర్కు తెలియవు యాక్చువల్గా.
ఉమ్.
ఇప్పుడు చాలామంది బ్యూరోక్రాట్స్ కానివ్వండి, పార్టీలు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు రీచ్ అవ్వలేకపోయినరు, ఎందుకు గలవలేకపోయినరు కేసీఆర్ను? కనీసం ఇప్పుడు కేసీఆర్ను కలవలేకపోయినా శోభమ్మకైతే కలవచ్చు కదా.
అవును.
ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఆమె చెప్పొచ్చు కదా, ఇంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు మీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు అని ఆమె చెప్పొచ్చు కదా. అక్కడ ఉండదు అట్లా. టోటల్ అంతా వీడే శకునిగాడే మేనేజ్ చేస్తాడు.